మన రైతులకి, మన విజయనగరం రైతులకి మూడు నెలల రెండు సంవత్సరాల నుంచి ఏమి ఇవ్వలేదు. వారికి వారికి రావాల్సిన బకాయిలు ఇంకా అట్లాగే ఉన్నాయి. అడిగేవాడు లేడు, అడిగే ముఖ్యమంత్రులు లేడు, అడిగే ఎమ్మెల్యేలు లేరు, అడిగే ఎంపీలు లేరు. మరి ఎవరు మాట్లాడతారు ఈ అన్యాయానికి? ఎవరు గళమెత్తుతారు? జనసేన గళమెత్తుతుంది, జన సైనికులు గళమెత్తుతారు. అందుకే ఈరోజు బొబ్బిలి నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఈ రోజున మన బొబ్బిలికి జరుగుతున్న అన్యాయానికి, మన ఉత్తరాంధ్రకి జరుగుతున్న దోపిడీకి నిలదీయడానికి ఈ రోజున మీ ముందు నిలబడ్డాను. అందుకే ఈ నిరసన కవాతు చేశాను. కేంద్రం నుంచి రాష్ట్రం దాకా అందరినీ నిలదీయడానికి ఈ బొబ్బిలి నుంచి మాట్లాడుతున్నాను. పొద్దున్నే అంగన్వాడీ, అందరూ వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్ అంటారు, కానీ వాళ్ళు ఏమన్నారు, మీ అంగన్వాడీ టీచర్స్ అన్నారు. అంగన్వాడీ టీచర్స్ వచ్చి నన్ను పొద్దున్నే తిట్టారు. దాదాపు లక్షన్నర మంది ఉంటారు. వాళ్ళ తరపు నుంచి ఇద్దరు వచ్చి నన్ను బాగా తిట్టారు. దేనికి అంటే, ఏమ్మా నేను చేసిన తప్పంటే, నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పావు, భారతీయ జనతా పార్టీకి ఓటేయమన్నావు. ఈ రోజున చూస్తే మాకు జీతాలు కూడా ఇవ్వట్లేదు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఇవ్వాల్సిన నిధుల్ని కేంద్రం నుంచి ఈ రోజు మానేసింది. అన్నా నీదే తప్ప, ఇదంతా నువ్వే సరి చేయని చెప్తున్నారు. మరి ఏం చేస్తాం? చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో బాధతోటి క్షమించమని అడిగాను. అమ్మా నేను కరెక్ట్ చేస్తాను, ఈరోజు సభకెళ్ళి బొబ్బిలి గురు మా జన సైనికులకు చెప్తాను మీకు జరిగిన అన్యాయానికి. అంగన్వాడీ టీచర్స్ గురించి పాపం మాట్లాడితే వాళ్ళు చూపించారు వాళ్ళ ఫోన్స్, వాళ్ళు సాఫ్ట్వేర్ టెక్నీషియన్స్, వాళ్ళు సాఫ్ట్వేర్ ఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళకి వచ్చేది ఏడు వేలు. కానీ ఏమీ చేయకుండా ఏపీ ఫైబర్ నెట్ అని చెప్పి ఐదు వందల కోట్లు ఒక ఎంప్లాయీ కట్టుబెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, హెరిటేజ్ కంపెనీకి సంబంధించి. కానీ అంగన్వాడీ టీచర్లు ఇవ్వడానికి రెండు వేలు కూడా డబ్బులు లేవు ఒక్కొక్కళ్ళకి. షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకి ఇవ్వడానికి, మనకు మనకి రైతులకి ఇవ్వడానికి డబ్బులు లేవు. జూట్ మిల్లు కార్మికులకి పాపం వాళ్ళకి పెన్షన్ ఇవ్వమంటే ఆ మేనేజ్మెంట్ని కనీసం నిలదీసే పరిస్థితిలో కూడా లేదు ప్రభుత్వం. మరి ఎందుకంత భయపడుతున్నారో మేనేజ్మెంట్ని చూసి? మరి ఏమైనా దొంగచాటుగా వీళ్ళు ఏమైనా తిన్నారో మనకు తెలియదు, అది కనుక్కోవాలి ఈ రోజున.
అలాగే అంగన్వాడీ టీచర్లకి అమ్మ మీకు అండగా ఉంటాం, మీ కష్టాలు మాకు తెలుసు. మీకు ఏడున్నర వేలు కాదు, మీకు పదివేలు పదకొండు వేలు ఇచ్చినా తక్కువే మీకు మీరు చేసే కృషికి. ఈ రోజున ముఖ్యమంత్రి గారిని అంగన్వాడీ టీచర్ల తరపున ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ రోజున గ్రోత్ చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు, అభివృద్ధి అద్భుతంగా ఉందని చెప్తున్నారు. అంటే మీ దగ్గర చాలా నిధులు ఉన్నాయి, ఆ నిధులతోటి సో మీకు అభివృద్ధికి ఇబ్బంది లేదు. కనీసం అంగన్వాడీ టీచర్స్కి పాపం గర్భిణీ స్త్రీలని, రెండు సంవత్సరాల పసిబిడ్డల్ని, వాళ్ళకి చిన్న ఇంగ్లీష్ పాఠాలు నేర్పే టీచర్లు వాళ్ళు, వారికి మీరు కనీసం పదకొండు వేలు జీతం ఇవ్వండి. ఎందుకంటే మీరు అభివృద్ధి పదంలో నడుస్తున్నారని చెప్తున్నారు. అందుకని మీ అంగన్వాడీ టీచర్స్ తరపున వారికి పదకొండు వేలు జీతం ఇవ్వమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నారు అంగన్వాడీ టీచర్స్ తరపున. అలాగే ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మా విజయనగరం నుంచి మీరు వలసలు ఎప్పుడు ఆపుతారు? మా విజయనగరం నుంచి మీరు మా బొబ్బిలి నుంచి వలసలు ఎప్పుడు ఆపుతారు? అలాగే ఇక్కడ ఉద్యోగాలు లేవు. ఇంత ఎక్కడ కావాల్సి వచ్చిన అందరూ బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కడికెక్కడికో వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మీరు ఇండస్ట్రియల్ గ్రోత్ ఎస్టేట్ అని పెట్టారు, అది ఎవరికి లాభం? ఈ రోజున భోగాపురం చెప్పి మీరు ఎయిర్పోర్ట్ పెట్టారు, కొన్ని వేల పదిహేను వేల ఎకరాలతో స్టార్ట్ చేసి ఆఖరికి ఈ రోజున రెండు వేల ఎకరాలకు వచ్చారు మీరు. ఇంతమంది పోరాటాలు చేస్తే ఆఖరికి ఈ రెండు వేల ఎకరాల పక్కన అనేక వేల ఎకరాలు స్థానికేతరులు ఎవరెవరో వచ్చి కొనేశారు. దీని తప్పేం జరుగుద్దంటే ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను బొబ్బిలి సభాముఖంగా, మీరు అభివృద్ధి అనేది అమరావతి కేంద్రంగా కేంద్రీకృతంగా అభివృద్ధి చేస్తున్నారు. మీకు మేము విన్నవించుకుంటున్నాం. కానీ ఉత్తరాంధ్రలో చాలా అశాంతి ఉంది. అభివృద్ధి అంటే అమరావతి కాదు, అభివృద్ధి అంటే బొబ్బిలి, ఉద్యోగాలంటే బొబ్బిలి. అలాంటి పరిస్థితులు కావాలి. అంతేగాని మీరు అమరావతికి ఒక్కదానికే ముఖ్యమంత్రి గారు, మీది మొత్తం ఉత్తరాంధ్ర కూడా ముఖ్యమంత్రిని మీరు మర్చిపోకండి. అలాగా ఏ మూలకెళ్ళినా కానీ నిరుద్యోగం, సరైన ఉపాధి అవకాశాలు లేవు. నేను కోరుకుంటుంది ఒకటే, ఇలాంటి పరిస్థితులు కానీ మనకి వెళ్తే అనేక